Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కలల మర్మం అనే కథ చెప్పుకుందాం. పూర్వం కోసల దేశానికి రాజైన బింబిసార మహారాజుకు ఒకనాటి రాత్రి చాలా విడ్డూరమైన కలలు వచ్చాయి. మర్నాడు మహారాజు పండితులను పిలిపించి తనకు వచ్చిన కలలను గురించి వారికి చెప్పి, ఇటువంటి స్వప్నాలకు ఫలితం ఏంటో ఆలోచించి చెప్పండి అని కోరాడు. ఆ పండితులు తమలో తాము కూడబలుక్కున్నారు. రాజు వద్ద నుంచి అంతులేని ధనం గుంజుకోవడానికి ఇది మంచి అవకాశం, ఇది పోనివ్వకూడదని వారు నిశ్చయించుకుని పండితులు రాజు వద్దకు వెళ్ళారు. మహారాజా, ఎన్నో గ్రంథాలు తిరగేశాం. మీకు వచ్చిన కలలు చాలా ప్రమాదం కలిగించేవి. వాటి వల్ల మీకు, మీ వంశానికి, మీ రాజ్యానికి, మీ ప్రజలకు కూడా గొప్ప అరిష్టం కలగనుంది అని చెప్పారు. ఈ మాటలు వినగానే రాజుకు మతి పోయినట్టయింది. అయితే ఈ అరిష్టాలను నివారించే మార్గం ఏంటి అని ఆయన అడిగాడు. అది కూడా చూసే వచ్చాం. దీనికి ఒక్కటే విరుగుడు. మన రాజ్యంలో 4 దారులు కలిసిన చోటల్లా ఒక యజ్ఞం చేయండి. యజ్ఞం ముగిశాక సంతర్పణలు, దానాలు ఇవ్వండి. దాంతో అన్ని పీడలు విరగడైపోతాయి, మేలు జరుగుతుంది అని సలహా ఇచ్చారు. బింబిసార మహారాజు ముందు వెనక చూడకుండా వారు చెప్పిందంతా నమ్మేసి తన కోశాధికారిని పిలిపించాడు. 4 దారులు కలిసిన చోటల్లా యజ్ఞం జరగాలి. సంతర్పణలు, సంభావనలు, దానాలు మొదలైనవి అన్నీ జరగాలి. అందుకుగాను సన్నాహాలు ప్రారంభించండి. ఖర్చుకు ఏమాత్రం వెనకాడకండి అని చెప్పాడు. ఈ వార్త మహారాణి తెలుసుకుంది. ఆవిడ తన భర్త వద్దకు వెళ్ళింది. ఏమండి, మీరు తొందరపడి ఈ యజ్ఞాలు ప్రారంభించకండి. నిజానికి ఈ పండితులు ఏమంత జ్ఞానులు కారు. అన్నీ తెలిసిన మహాజ్ఞాని బుద్ధ భగవానుడు. ఆయన జేతవనంలో ఉంటున్నాడు. మీరు అక్కడికి వెళ్ళి ఆయనకు మీ కలల వైనం చెప్పి వాటి ఫలితం ఏంటో అడగండి. ఆయన చెయ్యమంటే యజ్ఞాలు అప్పుడు అలాగే చేద్దురుగాని అన్నది. దీనికి బింబిసార మహారాజు అంగీకరించాడు. ఆయన స్వయంగా జేతవనానికి వెళ్ళి బుద్ధ భగవానుణ్ణి తన ఇంట భిక్షకు ఆహ్వానించాడు. బుద్ధుడు ఆ ప్రకారమే భిక్ష కోసం రాజసౌధానికి వచ్చాడు. అప్పుడు మహారాజు బుద్ధ భగవానుడితో, స్వామి, తమకు తెలియని రహస్యాలుండవు. నాకు కొన్ని పీడకలలు వచ్చాయి. వాటి వల్ల జరిగే దుష్ఫలితాలేవో తమరు తెలియజేయాలని నా ప్రార్థన అన్నాడు. ఆ కలలేంటో చెప్తే నేను ఫలితాలు చెప్పగలను అన్నాడు బుద్ధుడు రాజు అమాయకత్వానికి నవ్వుతూ. మొట్టమొదటగా నేను కలలో 4 ఆంబోతులను చూశాను. అవి భీకరంగా రంకెలు వేస్తూ రాజసౌధం ఆవరణలోకి వచ్చాయి. అవి పోట్లాడుకుంటే చూసి ఆనందిద్దామని జనం గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ ఆ ఆంబోతులు పోట్లాడుకోకుండా దేని దారిన అవి వెళ్ళిపోయాయి. దీని అర్థమేమిటి అని అడిగాడు. రాజా, ఈ కల నీకు గాని నీ తరానికి గాని సంబంధించింది కాదు. ముందు ముందు యుగాలలో రాజులు పాపకర్ములైపోతారు. అప్పుడు మేఘాలు వచ్చి కూడా వర్షించకుండా వెళ్ళిపోతాయి. వాటి మీద ఎంతో ఆశ పెట్టుకున్న ప్రజలు నిరాశ చెందుతారు అన్నాడు బుద్ధుడు. ఆ తర్వాత ఇంకొక వింత చూశాను. భూమిలో పుట్టిన మొక్కలు ఎంతో ఎత్తు ఎదగకుండానే పూలు పూచి కాయలు కాయడం చూశాను. దీని రహస్యమేమిటి అని రాజు అడిగాడు. నేనింతకు ముందు చెప్పిన పాపిష్టి కాలంలో స్త్రీలకు బాల్య వివాహాలు జరుగుతాయి. వారు పెరిగి పెద్దవారు కాకపూర్వమే బిడ్డల తల్లులవుతారు. అంతకంటే ఇంకేమీ లేదు అన్నాడు బుద్ధుడు. ఆవులు దూడల వద్ద పాలు తాగుతున్నట్టు మరొక కల వచ్చింది అన్నాడు మహారాజు. ముసలివాళ్లు తమ తిండి కోసం చిన్నవాళ్లపై ఆధారపడే దుర్దినాలు రాబోతాయని దాని అర్థం అన్నాడు బుద్ధుడు. తర్వాత కలలో కొందరు రైతులను చూశాను. వారు కాడి నుంచి బలిష్టమైన ఎద్దులను తొలగించి ఆ కాడికి లేగదూడలను కట్టడం కనిపించింది అన్నాడు మహారాజు. నేనింతకు పూర్వం చెప్పిన అవినీతి గల రాజాలు రాజ్యాధికారుల నుంచి సమర్థులైన మంత్రులను తొలగించి ప్రపంచ జ్ఞానం లేని యువకులను ఆ పదవుల్లో ఉపయోగించబోతారు. అదే ఆ కలకు అర్థం అన్నాడు బుద్ధుడు. ఆ తర్వాత నేను ఒక వింత గుర్రాన్ని చూశాను. దానికి రెండు వైపులా తలలున్నాయి. అది రెండు తలలతోటి దాణా తింటున్నది. ఈ ఘోరం ఏమిటి స్వామి అని మహారాజు అడిగాడు. రాబోయే పాపిష్టి కాలంలో న్యాయాధికారులు తగాదాలను పరిష్కరించడంలో నిష్పక్షపాతంగా ఉండడానికి బదులు రెండు పక్షాల వారి నుంచి లంచాలు మేస్తారు. ఎవరికీ న్యాయం చేయరు. అదే దాని అర్థం అన్నాడు బుద్ధుడు. అయితే ఇదేంటో చెప్పండి. ఒకడు మోకు అల్లుతూ అల్లిన భాగం కింద వేస్తున్నాడు. వాడు చూడకుండా ఒక ఆడనక్క అల్లిన మోకుడు తినేస్తూ కనిపించింది అన్నాడు మహారాజు. రాబోయే కాలంలో పాపం పెరిగిపోతుంది. ఈ సమాజంలో భర్తలు కష్టపడి కూడబెట్టిన ధనాన్ని భార్యలు ఎప్పటికప్పుడు ఖర్చు చేసేస్తుంటారు అన్నాడు బుద్ధుడు. ఆ తరువాత ఇంకొక చిత్రం చూశాను. రాజభవనం పక్కనే ఒక పెద్ద కడవ నిండా నీరుంది. దాని చుట్టూ ఇంకా చిన్న కడవలెన్నో ఖాళీగా ఉన్నాయి. అక్కడికి అన్ని కులాల వారు నీరు పట్టుకు వచ్చి అదివరకే నిండి ఉన్న కడవలోనే నీరు పోసి అది పొర్లిపోతున్న సంగతి కూడా గమనించకుండా వెళ్ళిపోతున్నారు. ఖాళీ కడవల్లో ఎవరూ నీరు పోయడం లేదు. ఏమిటి దాని అర్థం అని మహారాజు అడిగాడు. ముందు ముందు అధర్మం పెచ్చు పెరుగుతుంది. ప్రజలు కష్టించి సంపాదించిన ధనమంతా రాజుగారి ఖజానాలో పోస్తారు. ఒక వంక ఖజానాలో ధనం మూలుగుతూ ఉంటే ఇంకో పక్క ప్రజల ఇళ్ళు ఆ ఖాళీ కుండల్లాగా శూన్యమై ఉంటాయి అన్నాడు బుద్ధుడు. మరొక కలలో ఒక పాత్రలో అన్నం ఉడుకుతూ ఉండడం చూశాను. ఆ అన్నమంతా సరిగ్గా ఉడకడం లేదు. ఒక భాగంలో ఉడుకు జాస్తి అయి మెతుకు చెమిడిపోయింది. ఒక భాగంలో అన్నం సరిగ్గా ఉడికింది. వేరొక భాగంలో బియ్యం బియ్యంగానే ఉంది అన్నాడు మహారాజు. రాబోయే కాలంలో వ్యవసాయం ఇలాగే ఉండబోతుందని ఈ కల చెబుతోంది. పాలకులు వరదల గురించి, అనావృష్టి గురించి తగిన శ్రద్ధ తీసుకోరు. అందుచేత కొన్ని చోట్ల వర్షం హెచ్చుగా కురిసి వరదల వల్ల పంటలు పాడవుతాయి. సరిగ్గా వానలు కురిసిన చోట మాత్రం పంటలు సక్రమంగా పండుతాయి. వాన కురవని చోట అసలు పంటలే ఉండవు అన్నాడు బుద్ధుడు. రాజా, ఇంకొక కలలో కొందరు మనుషులు అమూల్యమైన మలయ చందనాన్ని వీధి వెంట అమ్ముతూ డబ్బులు పుచ్చుకుంటూ ఉండడం చూశాను అన్నాడు మహారాజు. భవిష్యత్తులో కొందరు నీచులు పవిత్రమైన ధర్మబోధలు ప్రజలకిచ్చి తుచ్చమైన ఐహిక సుఖాలను ప్రతిఫలంగా పుచ్చుకుంటారు అన్నాడు బుద్ధుడు. ఇంకా నా కలల్లో నీళ్ల మీద బరువైన రాళ్లు తేలి కొట్టుకుపోతుండడం చూశాను. ఒక రాజహంసల గుంపు ఒక కాకి వెనక నడుస్తూ ఉండడం చూశాను. మేకలు పులులను తరిమి తరిమి చంపి తింటుంటే తోడేళ్లు సైతం భయంతో కంపించడం చూశాను. ఇవన్నీ అరిష్టదాయకాలు కావా స్వామి అని మహారాజు అడిగాడు. ఈ కలలు నీకు గాని ఈ కాలానికి గాని సంబంధించినవి కానే కావు. వాటిని గురించి నీకు ఎలాంటి విచారమూ వద్దు. ఇవన్నీ భవిష్యత్తుకు సంబంధించినవి. భవిష్యత్తులో ధర్మం నశించి పాపం పెరగడం వల్ల ఎంత మహిమగల వాళ్ళు సైతం నీచులైన రాజుల అనాదరణకు గురై కాలప్రవాహంలో నువ్వు చూసిన రాళ్లలాగా కొట్టుకుపోతారు. పరమనీచులు పదవులకు రావడం వల్ల రాజహంసల వంటి యోగులు సైతం వారి అడుగుజాడల్లోనే నడవవలసిన వారవుతారు. అధములకు అధికార బలం లభించేసరికి సత్వసంపన్నులు కూడా వారిని చూసి భయపడవలసి వస్తుంది. అంతేకాదు, సత్వసంపన్నులు అయిన కారణం చేత ఆ అధములు వారిని నిర్మూలించడం కూడా జరుగుతుంది అన్నాడు బుద్ధుడు. బింబిసార మహారాజుకు సందేహం తీరిపోయింది. ఆయన భయాలు తొలగిపోయాయి. ఆయన యజ్ఞాలు చేయించే ఆలోచన కట్టిపెట్టి బుద్ధ భగవానుడికి భిక్ష పెట్టి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.